రమ్యశ్రీ ఎవరు?
పక్కింటి ఆంటీ.
ఆవిడ నంబర్ మీ మొబైల్లో ఎందుకుంది?
బట్టలారడానికి వెళ్ళినప్పుడు పరిచయమైంది.
నంబర్ ఎందుకు తీసుకున్నావు?
వడేలారబెట్టడానికి వచ్చినప్పుడు కాల్ చేస్తానంది. కాకులు రాకుండా చూడమని చెప్పింది. ఓ
రవణమ్మ, శ్రీలక్ష్మి, ముత్యాలు, చిన్న సరోజ వీళ్ళంతా ఎవరు?
రమణమ్మ కూరగాయల షాపు, శ్రీలక్ష్మి రేషన్ షాపు, ముత్యాలు చేపలమ్మిద్ది, చిన్న సరోజ కిందింట్లో పని మనిషి. ఆ, నువ్వు లేనప్పుడు చెప్తే వచ్చి ఇల్లు క్లీన్ చేస్తానని చెప్పింది.
నువ్వు పరిచయాలు పెంచుకోవడానికి మగవెదవలు ఎవరు దొరకలేదా?
ఆడదే ఆధారం కదా అని వాళ్ళని ఎంకరేజ్ చేశాను.
ఈ గ్రూప్ ఏంటి? బ్యూటిఫుల్ రోజెసా? డ్వాక్రా గ్రూప్ లాగా అందరు ఆడవాళ్లే ఉన్నారు. దానికి నువ్వు గ్రూప్ అడ్మినా?
అందరూ కలిసిమెలిసి ఉండాలన్న ఉద్దేశంతో.
మరి నన్నెందుకు యాడ్ చేయలేదు?
తులసివనంలో గంజాయి మొక్కెందుకు?